ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుక ప్రయాగరాజ్లో జరుగుతున్నటువంటి మహాకుంభమేళ. మహాకుంభమేళాకి ఇప్పటికే 11 కోట్ల మంది భక్తులైతే స్నానాలు ఆచరించారు. అయితే ఈ నెల 29న మౌని అమావాస్య వస్తుంది. అంటే జనవరి 29న మౌని అమావాస్య. ఇది ప్రతి 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. 144 సంవత్సరాల తర్వాత అరుదైనటువంటి గ్రహాల కలయిక వల్ల వస్తున్నటువంటి ఈ మౌని అమావాస్య రోజే 8 కోట్ల నుంచి 10 కోట్ల మంది పుణ్యస్నానాలు ఆచరించడానికి భక్తులు వస్తారు. కాబట్టి ఎటువంటి విఐపి దర్శనాలు ఆ రోజు ఉండబోవు. అలాగే 12 కిలోమీటర్ల దూరం నుంచే ఘాట్లు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే అక్కడి నుంచి కూడా ఘాట్లు ఏర్పాటు చేస్తున్నారు. విఐపి దర్శనానికి అయితే ఎవరు రావద్దు, వచ్చినా కూడా సాధారణ భక్తుల్లాగే రావాలని అయితే అక్కడ కార్యనిర్వాహకులు అయితే చెబుతున్నారు. రాకపోతే మంచిది. ఒకవేళ రావాలనుకుంటే ఎటువంటి ఇబ్బంది కలిగించొద్దు, మీరు ఇబ్బందులు పడొద్దు, ఎటువంటి విఐపి దర్శనం ఉండదు, విఐపి ట్రీట్మెంట్ ఉండదు అని ముందే చెప్పారు. అంతేకాదు, అఖాడాలు కూడా దాదాపు 13 లక్షల మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళకి కేటాయించినటువంటి సమయంలో మాత్రమే వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి వెళ్ళిపోవాలి. సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకూడదని చెప్పారు. అఖాడాలంటే సాధువులు కావచ్చు, అఘోరీలు కావచ్చు, నాగసాధువులు కావచ్చు, ఎవరైనా సరే సామాన్య ప్రజలకైతే ఇబ్బంది కలిగించొద్దు. 8 కోట్ల నుంచి 10 కోట్ల మంది వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి భారీగా వస్తారు కాబట్టి మరో 12 ఘాట్లు కూడా ఎక్కువగా ఏర్పాటు చేశారు. ఇప్పటికే బస్సుల్లో వచ్చిన వాళ్ళు 16 కిలోమీటర్ల దూరం నుంచే నడుచుకుని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. అంత పెద్ద పార్కింగు, అంత పెద్ద సముదాయం ఉంది కాబట్టి ఇప్పటికే రోజు కోటి మంది వస్తున్నారు. ఇప్పటికే ఇది జనవరి 14వ తారీఖున 3.5 కోట్ల మంది అయితే పుణ్యస్నానాలు ఆచరించారు. ఈ మౌని అమావాస్య రోజు దాదాపు 8 కోట్లు కాబట్టి ఇది కూడా ఒక రికార్డే చరిత్రలో. అయితే ఆ రోజే కాకుండా ఫిబ్రవరి 3వ తారీఖున వసంత పంచమి, ఫిబ్రవరి 12వ తారీఖున మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి 20వ తారీఖున మహాశివరాత్రి, ఈ పర్వదినాల్లో కూడా భక్తులు అమృత స్నానాలు ఆచరించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు కూడా జనాలు ఎక్కువ వస్తారు ఆ 4 రోజుల్లో కూడా.